వచ్చినామంటే ఇలా చేనేత దినోత్సవం కాబట్టి, సో ఇంటర్నేషనల్ HandloomWeavers దినోత్సవం కాబట్టి, సో ఇక్కడికి అయితే మనం ఎక్కడికంటే శాయంపేటలో ఉన్నటువంటి సో ఇక్కడ మొగ్గాలు, సో ఇవి shayampet చేనేత సంబంధించినటువంటి చీరలు కూడా ఉన్నాయి. ఇవి పోచంపల్లి చీరలు.
పోచంపల్లి.
సో పోచంపల్లి చీరలను అయితే మనం సందర్శించబోతున్నాము. అన్న, మీ పేరేం పేరు?
నా పేరు దుబాస్ రవి అండి.
దుబాస్ రవి.
ఉమ్.
అంటే ఈ చీరల గురించి మాకు మాకైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు.
ఓకే.
ఓకే రండి, వెళ్దాం రండి. సో ఇప్పుడైతే మనం సందర్శించబోతున్నాం.
ఇక్కడ
అన్న, ఇది ఇదేం ఇదేం చీర ఇది?
ఇది పోచంపల్లి చీర అంటారండి.
పోచంపల్లి చీర. పోచంపల్లి చీర.
ఉమ్.
ఓకే. ఇది ఎట్లా అంటే ఇది ఈ క్లాత్ ఏంటిది?
క్లాత్ దీన్ని మ- మస్రీ కాటన్ అంటారు దీన్ని.
Muslin cotton.
ఆ.
సో దీని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది అంటే ఇది మా మాస్టర్ వ్యూవర్ కింద తీసుకుంటాం మేము.
ఉమ్,
అంటే మాకు ఈ ఆర్ఎన్ మొత్తం వాళ్ళే ఇస్తారు.
ఉమ్,
వాళ్ళే ఇచ్చేసి మాకు ఒక చీరకు ఒకటికి ఎనిమిది వందల రూపాయల కూలిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నాం.
ఉమ్. సో దీని నుంచి అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఏమైనా హెల్ప్ అందుతుందా?
గవర్నమెంట్ అంటే ఇప్పుడు గతంలో థ్రిఫ్ట్ ఫండ్ అనేది ఉండే, అది కొద్ది రోజులు రెండు సంవత్సరాలు కంటిన్యూ అయింది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మారిన ప్రభుత్వం మారిన కాడ నుంచి థ్రిఫ్ట్ ఫండ్ అసలే రాలేదు.
ఉమ్,
ఇంకోటి చేనేత మిత్ర స్కీమ్ అంటూ కూడా ఆ, ఒక రెండు నెలలు ఇచ్చిండ్రు గతంలో.
ఉమ్, ఉమ్,
రెండు నెలలు ఇచ్చి అది కూడా క్లోజ్ చేసిండ్రు.
ఉమ్,
ప్రస్తుతం మాకైతే ఈ ఇలాంటి బెనిఫిట్స్ అయితే ఇప్పుడు గత పది నెలల నుంచి ఏం లేవు.
ఉమ్, ఉమ్.
మేము చేసుకుంటే కూలి, లేకపోతే లేదు.
ఓకే. ఇప్పుడు ఇది మాకు ఏ- ఇది ఒక వస్త్రము కంచి అంటారా దీన్ని?
ఉమ్.
చి- మన పోచంపల్లి పోచంపల్లి చీర, పోచంపల్లి కాటన్ చీరలు.
పోచ పోచంపల్లి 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 కాటన్. ఉమ్.
సో ఇవి అంటే దారం ఏం దారం అది ఒకసారి మాకు చూపిస్తారా?
దారం అంటే ఒక కండలు ఇట్లా ఉంటాయి.
ఉమ్.
ఈ దారంలోనే డిజైన్ వాళ్ళు డిజైన్ వాళ్ళు అద్దె పెడతారు.
దారంలోనే డిజైన్ వస్తుంది. ఉమ్.
దాన్ని చూసుకుంటూ ఎక్కడెక్కడ ప్రతిదీ కలిపి నేయాల్సింది మేము.
ఇక్కడికైతే వచ్చినాం కదా, ఇప్పుడు ఇప్పుడైతే చూడబోతున్నాం ఇక్కడ. సో ఇక్కడ ఈ దారాలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. సో ఇప్పుడైతే నేస్తున్నాడు Chenethanna. సో అన్న నేయండి అన్న. సో కింద ఉంది అన్నమాట మొగ్గము. సో భూమి మీద కింద ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్
సో మనం చూడొచ్చు ఇక్కడ నేస్తూ ఉన్నాడు Chenethanna. అన్న, ఇది ఏంటిదన్న నేను నేసేది?
పోచంపల్లి డిజైన్. ఇది బ్లౌజ్ అంటారు దీన్ని.
ఉమ్,
ఇది డిజైన్ వచ్చి అయిపోయినాక బ్లౌజ్ బ్లౌజ్ నేస్తారు. ఇలా చీరల బ్లౌజ్ ఉంటుంది.
ఉమ్హు, ఉమ్, ఉమ్.
ఇదో డిజైన్ పోచంపల్లి డిజైన్ అంటారు.
పోచంపల్లి డిజైన్.
ఉమ్.
ఓకే, అంటే ఎన్ని మీటర్లు నేస్తారు?
రోజుకు వచ్చి చీర ఆరు మీటర్లు ఉంటుంది, ఐదున్నర.
అంటే ఒక్కరోజు ఒక్క చీర అవుతుందా లేకుంటే
రెండు రోజులు
రెండు రెండు రోజులకు ఒక చీర అవుతుంది.
రెండు రోజులకు ఒక చీర? ఓకే, బాగున్నాయి. అంటే ఇది భూమి కింద
ఇది కిందనే ఉంటుంది మొగ్గ, ఇక గుంట మొగ్గలు అంటారు వీటిని.
మొగ్గిన కిందనే ఉంటుంది గుంట మొగ్గాలు.
గుంట మొగ్గలు.
భూమి కింద పాకోళ్ళు.
ఇవి పాకోలు ఇట్లా వస్తే ఇది ఇది ఇట్లా ప్రెస్ చేయాలి, ఇట్లా ప్రెస్ చేయాలి, ఇట్లా ప్రెస్ చే ఈ పాకోలు అంటారు వీటిని.
వత్తండి ఒకసారి వత్తండి. భూమి కింద పాకోళ్ళు. ఓకే, భూమి కింద భలే ఉన్నాయన్న. మరి కింద ఏమన్నా ఏమన్నా పాములు గిట్ల ఏమన్నా రావా తేలు గిట్లా?
పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి వర్షాకాలం.
అప్పుడప్పుడు చంపుతూనే ఉంటాం. పాములు తేళ్ళు వస్తూనే ఉంటాయి.
పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి వర్షాకాలము నీళ్ళు కూడా ఊరుతాయి.
వర్షాకాలంలో నీళ్ళు వస్తాయి.
సో ఇవి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి గుంట మొగ్గాలు. సో ఈ యొక్క చేనేత అన్నలతో అయితే మాట్లాడాను. అన్నయ్య చెప్పండి మాకు ఈ యొక్క వస్త్రం గురించి, ప్లస్ ఎట్లా నేస్తారు ఏంది?
ఇప్పుడు వర్షాకాలంలో దీనివల్ల మాకు చాలా ఇబ్బంది ఉంటుందండి.
ఉమ్,
ఇప్పుడు గుంత మొగ్గాలు కాబట్టి
పాములు
ఉమ్,
కాలు మొత్తం భూమిలోన దింపాల,
లోపల ఉండాలి.
ఉమ్,
కాళ్ళు మొత్తం భూమిలోనే దింపాల.
ఉమ్,
దాంట్లో ఏమంటే ఒక్కోసారి పాములు తేళ్ళు అవి
వర్షాకాలం ఇబ్బంది,
ఉమ్, ఉమ్,
వస్తూనే ఉంటాయి.
వర్షాకాలం ఊటలు వస్తాయి,
ఇంకొంచెం ఈ వర్షకము వర్షం ఎక్కువ అవుతా అంటే నీళ్ళు కూడా వస్తాయి.
ఉమ్, ఉమ్,
నీళ్ళు వచ్చినప్పుడు కంప్లీట్ పని బందే ఇక.
బంద్ అవుతుంది.
ఉమ్, ఉమ్హు.
మేము అట్టుగా
అంటే కిందకే వస్తాయా ఇప్పుడు?
నీళ్ళు లోపల ఊటలు వస్తాయి ఇక
ఇది మొత్తం నిండిపోతుంది,
ఉమ్,
నిండుతుంది.
సగం వరకు అట్లా నిండిపోతుంది.
ఉమ్,
అలా నీళ్ళు ఉంటే మనకు అలా కాళ్ళు పెట్టి పని చేయడానికి రాదు కదా.
ఉమ్హు,
దీనికోసం ప్రభుత్వానికి కూడా ఏడి ఆఫీస్లో ఒకటి రెండు సార్లు మేము
అర్జీ పెట్టినాము,
ఉమ్,
అప్లై చేసుకున్నాము. వాళ్ళు వస్తాయి అన్నారు, ఫోన్లు చేసినాము, అవి రాలేదు.
ఉమ్, ఉమ్,
మా కష్టమైతే ఇప్పుడు ఇప్పుడు గతంలో కూడా ఈ థ్రిఫ్ట్ ఫండ్ ఒకటి రెండు స్కీములు ఉండే, అవి కూడా బంద్ అయిపోయినాయి.
అవి కూడా ఇంతవరకు చెక్కులు రాలేదు.
ఉమ్,
ఇంకా ఈ ఈ మొగ్గాతోటి ఇట్లా ఇబ్బంది ఉన్నది. ప్రభుత్వం చేనేతలను అసలు పట్టించుకునే వాళ్ళు ఎవరు మాకైతే ఎలాంటి చేనేతలకు మాత్రం సహకారం అయితే ఏం కనిపిస్తలేదు.
ఉమ్,
ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు.
ఉమ్హు. అన్ని ఎన్ని ప్రభుత్వాలు మారినా
ఇప్పుడు గత ప్రభుత్వం అన్నా కొంచెం
గత
కూడా ఏం రావట్లేదు.
కాస్త కూస్త కొంచెం ఇచ్చింది, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి మొత్తం ఏం లేదు, చేనేతకు ఏం లేదు, ఈ
ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నా మేము ఒక ఎనిమిది వందలు కట్టుకుంటే
చేనేతను పట్టించుకుంటలేరు.
పట్టించుకుంటలేదు.
పట్టించుకున్న నాయకులు లేరు.
ఉమ్హు. ఎక్కువ అంటే మన పద్మశాలి అందరూ చేస్తారు మొత్తం ఈ దీని మీద ఆధారపడతారు.
గత ప్రభుత్వం ప్రతి ఒక్క పద్మశాలి దీని మీద మనకు ఆధారపడి ఉన్నది.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక శారీ శారీ ఎంత పడుతుంది?
ఒక శారీ మనం నెత్తే ఎనిమిది వందలు అంటే ఒక రోజుకు నాలుగు వందలు పడతాయి అంతే చేస్తే.
ఉమ్హు. శారీ ఎంత తీసుకుంటే ఎంత అమ్ముతారు ఒకటి?
అది వాళ్ళు వాళ్ళ హోల్సేల్
ఇది హోల్సేల్లో ఇరవై మూడు ఇరవై నాలుగు వందలకు ఒకటి ఇస్తారు వాళ్ళు.
ఉమ్,
వీళ్ళ షాప్లే హోల్సేల్లో ఇరవై నాలుగు వందలకు ఒకటి ఇస్తారు.
ఉమ్హు,
రిటైల్లో వాళ్ళు ఎట్లా ఏమి ఇస్తారో మనకు తెలియదు.
ఉమ్హు,
మాకు మాత్రం నేసినందుకు కూలి ఎనిమిది వందల రూపాయలు ఇస్తారు ఒక చీరకు.
ఉమ్హు,
ఒక చీర నేయడానికి రెండు రెండు రోజులు పట్టుద్ది.
ఉమ్,
అది కూడా కరెక్ట్ పని చేస్తే అది,
ఉమ్హు.
నీకు
లేకపోతే ఇంకా మూడు రోజులు పట్టచ్చు, ఇంకా ఎక్కువ పట్టచ్చు.
ఈ వర్షాకాలం అయితే బందే ఉంటుంది.
ఓకే.
వర్షాలు కొడితే
ఉమ్హు, ఉమ్,
ఇప్పుడు ఇప్పటిలాగా ముసుర్లు పడితే వాళ్ళ గుంతలకు నీళ్ళు వస్తే బంద్ ఇక.
నీళ్ళు వస్తాయి, వర్షానికి నీళ్ళు వస్తాయి.
ఓకే. సో ఇప్పుడైతే నేస్తూ ఉన్నారు.
సో ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు.
ఇదొక ఇదొక డిజైన్.
ఇదొక డిజైన్, ఇది ఇది కూడా గుంట మొగ్గమే. సో ఎక్కువ ఇవి మనకు ఎక్కువగా అంటే చేనేత మిత్రుడు చేనేత మిత్రులు నేస్తూ ఉంటారు. ఈ విలేజ్లలో ఎక్కువ ఉంటాయి, ఎక్కువ పద్మశాలీసు నేస్తూ ఉంటారు. సో మనం చూడొచ్చు ఈ దారం
ఇట్లా ఇట్లా తయారు చేసేస్తారు.
పోచంపల్లి పోచంపల్లి వస్త్రాలు అన్నమాట, పోచంపల్లి చీరలు. సో చూడొచ్చు ఇక్కడ. సో ఈ దారం చూడొచ్చు, పోచంపల్లి దారం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇది పోచంపల్లి దారము. సో ఇందులో ఏమన్నా మిక్స్ మిక్స్ అవుతుందా అన్న ఏమన్నా దారం?
Just silk percent just
Silk percent అంటే సిల్క్ ఉంటుంది ఇందులో
జస్ట్ మా మామూలు two three percent.
two three percent. Okay. So ఇది శారీ కదా. సో శారీ ఇది ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఒక సారీ వచ్చేసి ఇది కింద పెట్టు,
బ్లౌజ్ తోటి ఆరున్నర వస్తుంది.
ఐదున్నర మీటర్లు సారీ ఉంటుందండి. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మొత్తం వచ్చేసి బ్లౌజ్ తోటి ఆరున్నర మీటర్లు. ఇది మాకు నేయడానికి కరెక్ట్ పక్కా పని చేస్తే రెండు రోజులు పడుద్ది. మాకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మొగ్గం గుంతలో నీళ్ళు వాటర్ వచ్చేసి మేము ఈ వర్షాకాలం పని చేయలేకపోతున్నాం.
సో గుంట మొగ్గలు అంటారు భూమి కింద.
గుంత మొగ్గాలు అంటారు. ఇవి ప్రతి ప్రతి దారము ఇట్లా కలుపుకుంటూ నేస్తూనే ఉండాలి.
ఒకసారి నేయండి అన్న. ఇది ఇప్పుడు గుంట మొగ్గలు కదా.
గుంట మొగ్గాలు
సో అంటే భూమి కింద నుంచి లాకలు తొక్కాలి తొక్కాలి కదా ఇది పాకోళ్ళు.
ఆ పాకోలు దొరికితే
ఓకే, పాకోళ్ళు.
ఇట్లా
సో ఇలా వస్తుందా?
ఇట్లా ఇట్లా కలుపుకోవాలి డిజైన్.
నేయండి ఒకసారి నేయండి.
ఇదే ఇక ఇదే నేసుడు, ఇక ఇదే డిజైన్.
అదే ఇక. ఓకే, నెమ్మదిగా నేయాలి, ఒక
నెమ్మదిగా నేయడం,
నెమ్మదిగా నేసుడే.
పోగు పోతే ఇబ్బంది అవుతుంది ఇక.
ఎక్కువ పోతే ఇబ్బంది అవుతుంది.
ప్రతి పోగు సెట్ కావాలి.
మనం ఫస్ట్ నేసిందో అది బ్లౌజ్, అది బ్లౌజ్ అంటే టకటక అవుతుంది. ఇదంటే ఇట్లా చూసుకుంటే ఇట్లా కలపాలి, కొంచెం అటు ఇటు అయినా డిజైన్ పోతుంది.
సో ఇట్లా నెమ్మదిగా నెయ్యాలి. నెమ్మదిగా లేస్తేనే అంటే ఒక రోజు కంటే సగం చీర అవుతుందా?
ఒక రోజు చేస్తే కరెక్ట్ నేస్తే ఒక సగం అవుతుంది.
సగం అవుతుంది. అది కరెక్ట్ చేస్తే సగం.
దార దారాలు చూపించండి అవి కండలు.
ఈ దారాలు ఇట్లా తీసి మళ్ళీ పెట్టుకోవాలి. అది ఒకటి అయిపోయింది, మళ్ళీ కొత్తది తీసి పెట్టి కలుపుకొని మళ్ళీ అన్ని పోచంపల్లి ఇవన్నీ.
పోచంపల్లి అది మొత్తం. ఓకే, ఈ కండలు అమ్మ చుడుతుంది ఇవే కదా
నిన్న ఇవి అమ్మ ఇది దీన్ని నాడా అంటారు.
నాడ.
కొంచెం అటు ఇటు డిజైన్ పోయినా కూడా డిజైన్ పోద్ది.
ఉమ్. ఉమ్మ్.
ఇట్లా సెట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఉమ్మ్. సో నెయ్యండి.
ఒక డిజైన్ సెట్ చేస్తాను.
ఓకే ఓకే చేయండి.
సరే.
సో పెంకుటిన్లో నేస్తూ ఉన్నారు. మొత్తం మూడు ముగ్గాలు ఉన్నాయి, మూడు నాలుగు ముగ్గాలు.
నలుగురం కలిసి రెండు తీసుకొని
ఇది ఒక ముగ్గం కదా, గుంట మొగ్గాలు అంటారు వీటిని.
గుంట మొక్కలు
అంటే భూమి కింద మనం నొక్కుతాం కదా. ఓకే, భూమి మీద నేసేది. అట్లా నెమ్మదిగా నేయాలి, ఒక్కొక్క పువ్వు చూసుకుంటూ.
నిదా ఒక్కొక్క పోగు చూసుకుంటే డిజైన్ సెట్ చేసుకుంటే నెయ్యాలి.
ఉమ్. ఏమన్నా ఇబ్బంది అవుతుందా అన్న మరి?
ఇబ్బంది అవుతుంది. డిజైన్ కొంచెం పోయిందంటే మళ్ళీ మనం సెట్ చేసుకోవాలి, ఇప్పాలి.
ఉమ్.
కొద్దిగా డిజైన్ పోయినా కూడా డిజైన్ పోద్ది అన్నట్టు.
ఉమ్. ఉమ్మ్.
ఒక్కొక్క పోగు ఇట్లా పెట్టి నెయ్యాలి డిజైన్ చూసుకుంటా.
ఉమ్. ఉమ్మ్.
ఫాస్ట్గా చేస్తే అయ్యేది కాదు ఇది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది కూడా
అది కూడా అది ఆల్రెడీ రెడీ అయి ఉన్నది అది.
ఇది రెడీ అయింది, రెడీ అయింది కదా.
చీర రెడీ అయింది.
ఉమ్.
అది చీర రెడీ అయింది, ఫోల్డింగ్ చేయాలి అది.
ఫోల్డింగ్ చేయాలి. Okay okay. So ఇది కూడా సేమ్.
అది కూడా గుంట మగ్గ.
గుంట చూడండి, ఇంత ఇంత లోతులో మనం కాళ్ళు పెట్టి నేయాలి.
ఉమ్మ్.
మాకు వర్షాకాలం వచ్చేసి ఈ లో లోపలతోటే ప్రాబ్లం వస్తుంది.
ఉమ్. ఉమ్. అవునా?
ఇది చూడండి, ఇప్పుడు నేను లోపల చూపిస్తున్నా.
ఉమ్.
ఈ కాళ్ళు ఇంత లోతుగా పెట్టేసి మనం పని చేయాలి ఇక్కడ.
ఉమ్.
దీనివల్ల ఏమంటే ఇప్పుడు పని చేసేటప్పుడు ఇది పూర్తి పైన ప్యాక్ ఉంటుంది కాబట్టి కింద ఏముంటుందో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతిసారి లేచి వచ్చిన లేచి వచ్చిందంటే కింద ఏమన్నా ఉందా చూసుకోవాలి.
ఉమ్.
మూడు నాలుగు సార్లు పాములు తేళ్ళు కూడా వచ్చి వాటి కింద పడుకుంటాయి.
ఉమ్.
ఒక్కో ఒక్కోసారి అయితే ప్రమాదం కూడా తప్పిపోయింది నాకు.
ఉమ్మ్.
దీనివల్ల ఏమంటే ఇవి వీటికి బదులు ఫ్రేమ్ ముగ్గాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము.
ఉమ్. ఉమ్మ్. ఓకే.
ప్రభుత్వము దీనివల్ల ఇస్తామన్నారు, ఇదివరకు అయితే ఏం లేదు.
ఇప్పుడు నేసిన మాకు చా శారీ చూపెడతారా?
చూపెడతాం.
పోచంపల్లి శారీ.
ఓకే.
ఓకే. కండలు ఇవి. సో ఇది కూడా గుండ మొగ్గము.
పెద్దవి తీసుకొచ్చుకొని చేసుకున్నాను అన్నట్టు.
ఆగండి ఆగండి. సో ఇది కూడా పోచంపల్లి. సరే. సో ఇది మన ఇది కూర్చొని చేసేది కదా మొగ్గం,
ఇది పైన ఇది ఫ్రేమ్ మొగ్గం అంటారు.
ఫ్రేమ్ మొగ్గం అంటారు, ఫ్రేమ్ మొగ్గం.
ఫ్రేమ్ మొగ్గం
సో ఇది కూడా సేమ్ చూడండి, ఫ్రేమ్ మొగ్గం అంటారు. సో ఇది కూడా ఫ్రేమ్ మొగ్గం అంటారు దీన్ని.
ఇది
ఫ్రేమ్ మొగ్గమే కదన్నా?
ఇది ఫ్రేమ్ మొగ్గము. నేనే వేరే కాడ రెంట్కు తీసుకొచ్చుకొని వేసుకున్నాను. నేను రెండు మూడు సార్లు కొంచెం చాలా ఇబ్బంది కలిగింది ఆ పాముల తెల్లతోటి.
ఉమ్, ఉమ్,
వేరే ఒక ఫ్రెండ్ అతను ఉంటే తన దగ్గర రెంట్కు తీసుకొచ్చుకున్నా.
ఉమ్,
అయితే ఇది ఏంటంటే అన్నిట్లాగా ఫాస్ట్గా దాదాపు నేసేది కాదు.
ఉమ్,
ఇది కండె ఈ వార్పు అంటే కండె పోగులోనే డైయింగ్ అద్ది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ప్రతి పోగును ఇట్లా డిజైన్ చూసుకుంటే ప్రతిదీ కలపాలి.
ఉమ్,
దీనివల్ల దృష్టి కూడా కరెక్ట్ ఉండాలి. ఏ చిన్న దృష్టి లోపమైనా ఈ డిజైన్ చెదిరిపోయి, ఇది డిజైన్ చెదిరిపోయి ఖరాబ్ అయితే చీర కూడా మళ్ళీ మా మీద వేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
దీనివల్ల ఒక్క చీర ఖరాబ్ అయితే వారం రోజులు చేసిన పని ఒక్క చీరకు నష్టం కట్టేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్. అంటే రెండు రోజులకు చీరనేస్తారా?
రెండు రోజులు అది కరెక్ట్ కూర్చుంటే రెండు రోజులకు ఒకటి అయిద్దండి.
ఉమ్,
ప్రతిదీ ఇట్లా దగ్గర
ఉమ్హు. ఓకే.
చిన్న డాట్ కూడా ఇది ఎక్కడికి ఇట్లా స్ట్రేట్గా కలపాలి. అది
ఉమ్,
కలిపి కరెక్ట్ చేస్తేనే ఇది వస్తుంది.
ఉమ్హు. డా- ఆ, ఇది ఇట్లానా అండి?
చిన్న చిన్న డాట్ కూడా ఇక్కడ వైట్ వచ్చింది కదా, ఈ వైట్ ఇంతవరకే రావాలి.
ఉమ్, ఉమ్హు,
కొంచెం ముందుకు వెళ్ళిపోయినా డిజైన్ చెదిరిపోద్ది, కొంచెం ఇట్లా వెనకాల వచ్చినా డిజైన్ చెదిరిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇది ప్రతి దృష్టిగా చూసుకుంటూ నేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్హు. ఇలా నెయ్యాలైతే రెండు రోజులకు ఒకసారి రెడీ అవుతుంది.
అది కరెక్ట్ పని చేస్తే.
ఉమ్, ఓకే. ఓకే. సో ఇవి గుంట మొగ్గం అన్న అన్నమాట. సో గుంట మొగ్గాలు ఈ విధంగా ఉంటాయి భూమిలో. సో ఇట్లా ఉంటాయి. సో ఇవి గుంట మొగ్గాలు. ఇదొకటి, ఇదొకటి. సో ఇదొకటి. ఆ, అన్న ఇప్పుడు ఇంతకుముందు నేసిల్లు కదా, చీర అయిపోయింది.
చీర అయిపోయినాక ఇట్లా తలిగి ఇట్లా కొత్తది మళ్ళీ ఇంకో చీర అన్నట్టు.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి పెడుతున్నారా?
ఒక దానిలో పద్నాలుగు చీరలు అవుతాయి అన్నట్టు.
మ్మ్హ.
సేమ్ డిజైన్ ఒకటి తీసుకొచ్చుకుంటే అలా పద్నాలుగు చీరలు అవుతాయి.
మ్మ్హ. ఇప్పుడు ఇది ఏంటిది? ఇది ఇది దీన్ని ఏమంటారు?
దోనుగేది దోనుగా
దోనిగే, దోనుగా. మ్మ్హ.
ఇట్లా పెట్టి ఇట్లా అనుకొని ఇట్లా వేసుకోవాలి.
మ్మ్. మ్మ్హ.
వేసుకొని కొంచెం మళ్ళా చీర స్టార్టింగ్ అన్నట్టు కొంచెం దారం డిల్లా అవుతా అంటే ఈ దారం అనేది అటు వెళ్ళిపోతుంది.
మడత. మ్మ్. మ్మ్హ.
వెళ్ళిపోయినాక వేసుకోవాలి.
మ్మ్హ.
ఒక ఒక దాంట్లో పద్నాలుగు చీరలు అవుతాయి.
మ్మ్హ.
అవి చూస్తే అట్లా అవుపడుతుంది కానీ అది డిజైన్ మంచిగా వస్తుంది.
మ్మ్హ. మ్మ్హ.
ఇప్పుడు నేసేది మళ్ళీ కొంగు చీర కొంగు ఉంటుంది కదా, ఆ కొంగు అన్నట్టు
ఉహు. గుంట మొగ్గాలు ఇవి.
గుంట మొగ్గాలి. ఇట్లా ఇట్లా సెట్ సెట్
గుంట మొగ్గాలు నాకు ఇప్పుడే తెలిసిందన్నమాట. ఒక- ఒక అన్న చెప్తే నేను వచ్చిన ఇక్కడికి.
ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా ఎప్పటికీ ఇట్లా సెట్ చేసుకోవాలి.
ఉహు.
లేకుంటే కొంచెం అటు ఇటు పోయినా డిజైన్ అనేది వేరే వేరే అవుతుంది.
ఉహు. ఉహు. సో ఇది దారమా ఇట్లా?
అదే ఒక్కొక్క దారం ఉంటుంది.
ఉమ్.
ఇది వచ్చేసి ఒక దాంట్లో పద్నాలుగు చీరలు వస్తాయి సేమ్ డిజైన్లు. ఇక అయిపోయేదాకా అయిపోయినాక ఇట్లా కట్టుకోవాలి.
ఉహు. ఉమ్.
మళ్ళీ దారం, ఈ దారం ఇలా చేస్తా అంటే మనకు ఇది దారంతో అది ముందుకు వస్తూ ఉంటుంది.
ఉమ్. ఉహు. ఇట్లా నేయాలి.
ఇట్లా ఇదే నేసుడు. ఇక ఫాస్ట్గా నేసేటట్టు ఉండదు.
ఉహు. ఉహు.
ఇట్లా కొంచెం అటు ఇటు పోయినా కూడా ఇట్లా కొంచెం ఇక్కుకోవాలి. ఇక వర్షం కొట్టినాం అనుకో, వర్షం కొడితే ఇది టైట్ అయిపోతుంది.
ఉమ్.
పోగానే టైట్ అయ్యి కాదు రాదు, ఇక ఇట్లా వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఉహు. ఉహు.
ఇది ఇట్లా వెళ్ళిపోతే కొంచెం సెట్ చేసుకుంటే మళ్ళీ డిజైన్ వస్తుంది.
ఉహు.
ఇట్లా
ఓకే.
ఇట్లా సున్నితమైన పని,
ఉహు. చాలా సున్నితంగా చేయాలి.
చాలా సున్నితం.
ఒక్క పువ్వు పోయినా కూడా ఇబ్బంది అవుతుంది.
ఒక్క పోగు ఒకవేళ ఒక నాలుగు పోగులు పోయినా కూడా దాదాపు రెండు మూడు గంటలు పడుతుంది.
ఉమ్.
ఈ పోగు ఇట్లాకెళ్ళి తీయాలి. ఇళ్ళకెళ్ళి అట్టే దారాలు దీన్ని అచ్చ అంటారు.
ఉహు. ఉమ్.
ఇళ్ళకెళ్ళి తీసి
ఇది అచ్చు అతుకుడు ఏమైనా ఉంటుందా ఇలా?
అచ్చ అతుక్కోవాలి.
అచ్చు అతుక్కోవాలి.
కాలైనవి ఉంటాయి.
ఉహు.
ఒకటి అయిపోయినాక ఇవి జాల, వీటిని వాళ్ళు జాలాలు అంటారు.
ఈ జాలీలకి వెళ్ళి ఈ జాలర్గా జాలీలు. ఉమ్.
ఇళ్ళకెళ్ళి తీసి ఇళ్ళకెళ్ళి తీయాలి.
ఉమ్.
తీసి మెక్కియాలి పోగులు పోతే.
ఉహు. ఉహు. ఇలా నేయాలి.
చాలా సు చాలా సున్నితంగా. కొత్త చీర ఇది, బ్లౌజ్, ఇది
ఉమ్.
బ్లౌజ్ అంటారు. ఇది ఇది బార్డర్.
ఉమ్. ఉమ్.
కొంగు ఏ డిజైన్ అంటే బ్లౌజ్ కూడా అదే డిజైన్ వస్తుంది.
చాలా కష్టమైన పని.
చాలా కష్టం అంటే చాలా కష్టం.
ఉమ్.
ఏదో మన పని మనం చేసుకోవాలని చేసుడు,
ఉహు.
మన వృత్తి మనం చేసుకోవాలి, చేనేత వృత్తి.
అవును, చేనేత వృత్తి.
ఇట్లా గవర్నమెంట్ కూడా కొన్ని పట్టించుకోవాలి, కొంత మాకు కూడా చెయ్యాలి.
సో గవర్నమెంట్ కూడా పట్టించుకోవాలి, చేనేతను పట్టించుకోవట్లేదు. ఉమ్. ఓకే. ఆ, చా సారీ అన్న.
సారీ రెడీ అయింది. ఇది
ఉమ్.
అది కొంగు అంటారు.
ఉహు. ఇది పోచంపల్లి చీర, కాటన్ చీర.
పోచంపల్లి చీర.
పోచంపల్లి కాటన్ చీర.
పోచంపల్లి కాటన్ చీర ఫుల్ డిజైన్ ఇక శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఓకే. శారీ డిజైన్ ఇట్లా వస్తుందా?
అది కొంగు, అది ఇంకా బ్లౌజ్ ఉంది ప్లేన్.
ఉహు. ఉహు.
ఇది చీర మొత్తం రెడీ అయిపోయింది.
ఉమ్.
ఇది కొంగు, ఈ మధ్యలో వచ్చేసి ఇది మొత్తం చీర.
ఉమ్. ఉమ్.
బ్లౌజ్ వచ్చేసి ఫుల్ రెడ్.
ఉహు. ఓకే, ఇది రెడ్.
ఇప్పటి వరకు చీర ఇది కంప్లీట్ అయింది.
ఉమ్.
దీన్ని ఇప్పుడు ఇక ఫోల్డ్ చేసిందంటే
ఉహు.
డైరెక్ట్ షాప్కి వెళ్ళిపోతుంది.
షాప్కి వెళ్ళిపోతుంది. సో అంటే ఎవరు తీసుకుంటారు మరి?
షాప్కి వెళ్ళి
ఇక మేము మాస్టర్ వీవర్ కింద పని చేస్తాము.
మాస్టర్ వేర్ కింద.
మాకు ఇక వాళ్ళు ఎక్కడ అమ్ముతారు ఏం ఏమనేది మాకేం తెలియదు.
ఉమ్.
మేము పని చేసిన దానికి వాళ్ళు
మాకు కూలి ఇస్తారు.
ఉమ్మ్.
కూలిస్తారు అంతే.
ఉమ్మ్. ఇంకా శారీ కూడా బాగున్నది. సో బాగున్నది, బాగుంది.
ఇవి రకరకాల డిజైన్స్ ఒక్కసారి వచ్చినాయి మళ్ళీ రాకుండా ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసి ఇస్తూనే ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా వేరే మూడు నాలుగు రకాల డిజైన్స్ కూడా సారీస్ ఇంట్లో ఉన్నాయి, రెడీ అయినాయి,
ఉమ్. ఉమ్. ఒకసారి చూపెడతారా అవి కూడా?
చూపెడతాం
అవునండి అన్న. సార్ మీది ఓకే, చాలా బాగుంది. సో ఇది పోచంపల్లి సారీ ఫోల్డింగ్ చేస్తున్నారు.
ఫోల్డింగ్ ఫోల్డింగ్
ఓకే. ఓకే. డిజైన్లా?
ఈ డిజైన్లు.
ఇవన్నీ ఐదు డిజైన్లు ఉన్నాయి.
ఉమ్.
మేము
అన్ని డిజైన్లు.
మొగ్గ మీద చేసిన చీరలు ఇట్లా ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తాయి.
ఉమ్. ఉమ్. ఇవేనా డిజైన్?
ఇవి
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒకటి, ఇది ఒకటి, అది ఒకటి, అన్ని డిజైన్లు,
ఇవన్నీ శారీస్,
అన్ని సారీస్.
అన్ని శారీస్,
Pochampally sarees, cotton,
okay.
Pochampally saris.
Pochampally cotton sarees. Okay, బాగున్నాయి అన్న శారీలు. అంటే ఒక్క చీర నేయడానికి ఎంత సమయం ఎంత సమయం పడుతుంది?
రెండు రోజులు పడుతుంది
రెండు రోజులు పడుతుంది, రెండు రోజులు పడుతుంది ఒకటి,
రెండు రోజులు పడుతుంది ఈ ఒక్క శారీకి. ఈ ఒక్క శారీ రెండు రోజులు.
ఒక శారీకి. రెండు
రెండు రోజులు పడుతుంది.
మ్మ్.
అన్నీ రెడీ ఉంటాయి.
మ్మ్.
మెటీరియల్
మ్మ్.
ఇవి మేము నేసిన పోచంపల్లి చీరలు అండి. ఇంట్లో ఇప్పుడు రెడీ అయినవి ఉన్నాయి.
మ్మ్. మ్మ్. ఇప్పుడు గుంట మొక్కల మీద నేసిన చీరలు.
ఐదు డిజైన్.
గుంత మొగ్గం మీద నేసిన పోచంపల్లి చీరలు
మ్మ్. సో ఇవి అన్నమాట, ఇవే కదన్న?
ఇవి పోచంపల్లి.
సో ఇవి పోచంపల్లి చీరలు మన శాయంపేటలో ఎవరికి తెలియదు ఇంతవరకు. సో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే వచ్చినాము. సో ఇవైతే చూ- మీకైతే మీరైతే మాకు చూపించారు ఎట్లా నేస్తారు అనేది. గుడ్డ మొగ్గాల మీద, అంటే భూమి మీద నేసే మొగ్గాలు, గుంట మొగ్గాలు అంటారు.
గుంత మొగ్గం.
సో ఇవి పోచంపల్లి చీ- చీరలు. సో అందరూ వచ్చి అయితే ఇక్కడ అయితే చూడండి, మంచిగా ఉన్నాయి, మంచిగా నేస్తున్నారు ఇక్కడ. సో అందరు వచ్చి ఈ యొక్క ఈ యొక్క పోచంపల్లి చీరలు శాయంపేటలో నాకు తెలియని పోచంపల్లి చీరలు ఉన్నాయంటే చాలా నేనైతే షాక్ అవుతున్నా. సో మీరైతే ఇక్కడికైతే వచ్చి చూడండి అందరూ, మా యూట్యూబర్స్ ఇట్లా అందరూ సబ్స్క్రైబర్స్ కూడా. సో అందరూ వచ్చి చూడండి. సో గవర్నమెంట్ కూడా వీళ్ళకి హెల్ప్ చేయాలని అయితే కోరుకుంటున్నా. సో ఎందుకంటే ఇలా కష్టం అయితే మీకైతే చూపించిన వీడియోలలో మీ- ఇప్పుడు నేను తీసిన వీడియోలలో కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళ యొక్క కష్టాన్ని అయితే చూపించిన. సో మీరైతే అందరూ రండి, వచ్చి ఇక్కడికైతే సందర్శించండి. సో ఇటువంటి చీరలు ఎందుకంటే ఇవి Chenethanna నేసినవి. సో ఇవాళ ఇంటర్నేషనల్ డే కాబట్టి, Chenethanna దినోత్సవం కాబట్టి అందుకోసం అని ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ సందర్శించిన ఈ చీరలు అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. సో మీ అయితే ఈ యొక్క ఇక్కడికి వచ్చి అయితే సందర్శించండి, చూడండి ప్రతి ఒక్కరు. సో నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చి చూడండి ఎంత బాగుందో ఇక్కడ. సో మీరైతే అందరు వచ్చి సందర్శించండి. ఓకే, ఉంటానండి. Thank you అన్న.
Thank you.
Okay, of చేయండి.